నమస్తే, welcome to TeluguOne. నేను రూపానాదెళ్ళ. కొన్ని క్యారెక్టర్స్ను కొంతమంది ఆర్టిస్టుల కోసమే తయారు చేస్తారు రచయితలు. అలాంటి ఓ పవర్ఫుల్ క్యారెక్టర్ భానుమతిని దృష్టిలో పెట్టుకొని నటుడు రచయిత ప్రభాకర్ రెడ్డి రెడీ చేశారు. అహంభావంతో పాటు పగ ప్రతీకారాలతో రగిలిపోయే ధనవంతురాలి పాత్ర అది. ఆ క్యారెక్టర్ గురించి భానుమతికి వివరించారు ప్రభాకర్ రెడ్డి. ఆమెకు చాలా బాగా నచ్చింది, తప్పకుండా చేస్తానని అన్నారు. ఆ సినిమా పేరు పన్నంటి కాపురం. 1972లో విడుదలైన ఈ సినిమా ఘన విజయం సాధించింది. ఈ సినిమా ప్రారంభం కావడానికి ముందు భానుమతికి చిత్ర యూనిట్కి మధ్య ఓ ఆసక్తికర సంఘటన జరిగింది. 1971లో సూపర్ స్టార్ కృష్ణ ఎంతో సాహసోపేతంగా నిర్మించిన మోసగాళ్లకు మోసగాడు ఘన విజయం సాధించి తెలుగు సినిమాకి ఓ కొత్త రూపాన్ని తెచ్చింది. అయితే ఆ సినిమాను మహిళా ప్రేక్షకులు అంతగా ఆదరించలేదన్న భావన కృష్ణలో ఉంది. అందుకే పూర్తి సెంటిమెంట్తో ఓ కుటుంబ కథా చిత్రాన్ని చేయాలనుకున్నారు. నటుడు రచయిత ప్రభాకర్ రెడ్డి హిందీలో రిలీజ్ అయిన దో రాస్తే, ఆంగ్ల చిత్రం the visit ప్రేరణతో ఓ చక్కని కథను రెడీ చేశారు. అది కృష్ణకు బాగా నచ్చింది. కృష్ణ, ప్రభాకర్ రెడ్డి ఇద్దరూ కలిసి ఆ సినిమాను నిర్మించాలని నిర్ణయించుకున్నారు. అదే పన్నంటి కాపురం సినిమాలోని ముఖ్యమైన పాత్రల కోసం నటీనటుల ఎంపిక జరిగిపోయింది. ప్రభాకర్ రెడ్డి ముందుగా అనుకున్నట్టుగానే ఈ సినిమాలోని రాణి మాలినీదేవి పాత్ర కోసం భానుమతిని తీసుకున్నారు. అదే సమయంలో భానుమతి స్వీయ దర్శకత్వంలో అంతా మన మంచికే చిత్రం నిర్మిస్తున్నారు. ఆ సినిమాలో కృష్ణ కూడా నటిస్తున్నారు. తన సినిమా పూర్తయిన తర్వాతే మీ సినిమా చేయగలనని కృష్ణతో చెప్పారు భానుమతి. అప్పటికే అందరి డేట్స్ తీసుకోవడంతో భానుమతి కోసం మరికొన్ని రోజులు ఆగే అవకాశం లేదు. దీంతో ఆ క్యారెక్టర్ నుంచి భానుమతిని తప్పించి జమునను తీసుకున్నారు. ఈ విషయం తెలుసుకున్న భానుమతి కోపంతో ఊగిపోయారు. తన కోసం తయారు చేసిన క్యారెక్టర్ను జమునకు ఇవ్వడంపై మండిపడ్డారు. పన్నంటి కాపురం చిత్రం దో రాస్తే the visit చిత్రాల ఆధారంగా రూపొందిస్తున్నారని తెలుసుకున్న భానుమతి ఆ సినిమాకి పోటీగా the visit చిత్రాన్ని యథాతథంగా తీస్తానని ప్రతిజ్ఞ చేశారు. అందులో ఓ ముఖ్యమైన క్యారెక్టర్ చేయాల్సిందిగా గుమ్మడిని అడిగారు భానుమతి. అయితే తాను పన్నంటి కాపురం చిత్రంలో అదే క్యారెక్టర్ చేస్తున్నాను, మీ సినిమాలో కూడా అదే చేస్తే వాళ్ళు ఇబ్బంది పడతారు, కొంతకాలం తర్వాత అయితే బాగుంటుంది, అయినా ఒకసారి ఆలోచిస్తాను అని భానుమతితో చెప్పారు గుమ్మడి. భానుమతి తనను the visit రీమేక్లో నటించమని అడిగిన విషయాన్ని షార్ట్ గ్యాప్లో అందరూ కూర్చొని ఉండగా చెప్పారు గుమ్మడి. ఆ మాట విన్న ఎస్వి రంగారావుకి విపరీతంగా కోపం వచ్చింది. ఇంతమంది ప్రముఖ నటీనటులతో చేస్తున్న ఈ సినిమా కథతో మనకు పోటీగా మరో సినిమా చేస్తుందా, చెయ్యనివ్వండి, షూటింగ్ ఎలా జరుగుతుందో చూద్దామని ఆవేశంగా అన్నారు. భానుమతికి ఆ సినిమా చేసే అవకాశం ఇవ్వకూడదన్న ఉద్దేశంతో పన్నంటి కాపురం చిత్రాన్ని శరవేగంగా పూర్తి చేయాలని డిసైడ్ అయ్యారు.
ఎస్వి రంగారావు విషయం యూనిట్లోని అందరికీ చెప్పారు. సినిమా పూర్తి కావడానికి 150 రోజులు పడుతుందనుకున్నారు. కానీ యూనిట్లోని అందరి సహకారంతో 90 రోజుల్లోనే పూర్తి చేశారు. సినిమాను త్వరగా పూర్తి చేసేందుకు 4 యూనిట్స్తో 4 లొకేషన్స్తో షూటింగ్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. సినిమా షూటింగ్ను అంత వేగవంతంగా పూర్తి చేయడానికి చూసిన భానుమతి the visit చిత్రం రీమేక్ ఆలోచనను విరమించుకున్నారు. ఆ రోజుల్లో NTR, ANR లాంటి పెద్ద హీరోల సినిమాలు మాత్రమే ఒకే సెంటర్లో 2 థియేటర్స్లో రిలీజ్ అయ్యేవి. అయితే పండంటి కాపురం చిత్రాన్ని కూడా చాలా సెంటర్స్లో రెండేసి థియేటర్స్లో రిలీజ్ చేసిన కృష్ణ సాహసాన్ని అందరూ ప్రశంసించారు. 1972 జూలై 21న 24 కేంద్రాల్లో ఈ సినిమా విడుదలైంది. మొదటి షో నుంచే సినిమాకి సూపర్ హిట్ టాక్ వచ్చింది. రోజు రోజుకి పెరుగుతున్న ఆదరణను దృష్టిలో పెట్టుకొని థియేటర్లను కూడా బాగా పెంచారు. కలెక్షన్ల పరంగా కూడా ఈ సినిమా కొత్త రికార్డులు సృష్టించింది. 37 కేంద్రాల్లో Pandanti Kapuram 100 రోజులు, 3 కేంద్రాల్లో 25 వారాలు ప్రదర్శితమైంది. ఈ చిత్రానికి ఉత్తమ తెలుగు చిత్రంగా జాతీయ అవార్డు లభించింది.